ఈ నెల పదిహేడున జరిగే ధర్మగ్రహ దీక్షకు ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో రావాలి. పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలు, పీఆర్సీ వెంటనే ప్రకటించాలని, పెండింగ్ బిల్లులన్నీ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ పదిహేడున తపస్ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద చేపట్టనున్న ధర్మగ్రహ దీక్షకు అధిక సంఖ్యలో తరలి రావాలని తపస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ముస్కుల సునీల్ రెడ్డి పిలుపునిచ్చారు. రాష్ట్ర స్థాయి ధర్నా ధర్మగ్రహ దీక్ష కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను జిల్లా కేంద్రంలోని ఎంఆర్సీ ఆవరణలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొత్త ప్రభుత్వంలో అయినా మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా పెండింగ్ బిల్లుల సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని ఆశించామన్నారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తి అయినా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కార విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నందున తపస్ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ రూపొందించి దశల వారీగా పాఠశాలలో నల్ల బ్యాడ్జీలతో నిరసన, మండల స్థాయిలో తహసీల్దార్లకు వినతి పత్రం సమర్పణ, జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ల వద్ద ధర్నాలు నిర్వహించామన్నారు. అయినప్పటికీ సమస్యలు పరిష్కరించని కారణంగా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా డిసెంబర్ పదిహేనున ఇందిరా పార్కు వద్ద వేల మంది ఉపాధ్యాయులతో ధర్మగ్రహ దీక్ష చేపడతామని, ఈ దీక్షకు జిల్లా నుంచి పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. జీవో మూడు వందల పదిహేడు సమస్యపై పాత జీవోలు ఇచ్చి నిరాశపరిచారని, అశాస్త్రీయమైన జీవో మూడు వందల పదిహేనును రద్దు చేసి స్థానికతకు ప్ర- ప్రాధాన్యత ఇవ్వాలని, జోనల్ వ్యవస్థను పునః సమీక్షించి ఉపాధ్యాయ పోస్టులను జోనల్ పోస్టులుగా మార్చాలని అన్నారు. న్యాయమైన సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ప్రభు- ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.